सक्तुमिव तित ऊना पुनन्तो यत्र धीरा मनसा वाचमक्रत।
ఓం నమో గణపతయే. ఈ రోజున మనం చాలా ముఖ్యమైనటువంటి రెండు అంశాలను చెప్పుకోబోతూ ఉన్నాం. నన్ను చాలామంది అడిగారు, ఇది మాఘమాసం కావున అలాగే మాఘపు ఆదివారాలు, రథసప్తమి మొదలైనటువంటి సందర్భాల్లో సూర్య భగవానుడికి స్త్రీలు అర్ఘ్యం ఇవ్వవచ్చా అని. అసలు మాఘమాసంలో కాదు, అలాగే మాఘపు ఆదివారాల్లో కాదు, రథసప్తమి నాడు కాదు, ప్రతిరోజు కూడా సూర్య భగవానుడికి స్త్రీలు అర్ఘ్యం ఇవ్వవచ్చు. ఏ విధంగా అయితే పురుషులు సంధ్యావందనంలో సూర్యుడికి అర్ఘ్యం ఇస్తారో అదే విధంగా స్త్రీలు కూడా సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వవచ్చు. ఈ మాట స్వయంగా వ్యాస మహర్షి చెప్పడం జరిగింది. ప్రాతఃకాలేతు యా నారీ దద్యాదర్ఘ్యం వివస్వతే సప్త జన్మసు వైధవ్యం సా నారీ నైవ పశ్యతి. గొప్ప వాక్యం. ఎవరైతే ఏ స్త్రీ అయితే ప్రాతఃకాలమున సూర్యుడికి అర్ఘ్యం ఇస్తుందో, వివస్వతే, వివస్వాన్ అంటే సూర్యుడు, వివస్వతే అంటే సూర్యుడికి, ప్రాతఃకాలేతు యా నారీ ప్రాతఃకాలమునందు ఏ స్త్రీ అయితే సూర్యుడికి అర్ఘ్యమిస్తుందో ఆ స్త్రీ ఏడు జన్మల వరకు కూడా వైధవ్యాన్ని పొందకుండా ఉంటుంది. అంటే ఏ స్త్రీ అయితే ప్రాతఃకాలం సూర్యుడికి అర్ఘ్యప్రదానం చేస్తుందో ఆ స్త్రీ ఏడు జన్మల్లో పుణ్యస్త్రీగానే ఉంటుంది అని స్పష్టంగా వ్యాస భగవానుడు చెప్పడం జరిగింది. అయితే అర్ఘ్యప్రదానం చేయవలసినటువంటి విధి ఏమిటి, విధి విధానాలు ఏమిటి అనంటే, కృత్వా మండలకం బాహ్యే తూష్ణీమేవ అక్షతాదిభిః పూజయేత్ సతతం యాతు తస్యాస్తుష్యంతి దేవతాః. ఇంటి బయట ఆరు బయట ఒక మండలాన్ని గీసుకోవాలి. మండలము అనంటే కనుక ఒక సున్న ఆవు పేడతో అలుకుకోవాలి. ఒక సున్నలాగా ఒక మండలాన్ని గీసుకుని దాని మీద అక్షతలతో సూర్యుణ్ణి సంక్షిప్తంగా పూజించుకోవాలి. పంచోపచార పూజ చేసుకున్నా కూడా చాలు. దానివల్ల దేవతలు అనుగ్రహిస్తారు. ఆ తరువాత ఈ మంత్రాన్ని చెప్పుకుని సూర్యుడికి అర్ఘ్యమిచ్చుకోవాలి. ఆ మంత్రం ఏమిటి? నమో వివస్వతే బ్రహ్మన్ భాస్వతే విష్ణు తేజసే జగత్సవిత్రే శుచయే సవిత్రే కర్మదాయినే అనేటటువంటి శ్లోకాన్ని చెప్పి సూర్యుడికి అర్ఘ్యం ఇచ్చుకోవాలి. అగ్నిపురాణంలో దీనికి సంబంధించి చెబుతూ ఉన్నారు, ప్రణమేద్ భాస్కరం పత్యుః ఆయురారోగ్య సిద్ధయే. భర్త యొక్క ఆయుష్ను, భర్త యొక్క ఆరోగ్యాన్ని కోరుకుంటూ సూర్యుడికి స్త్రీలు నమస్కారం చేసుకోవాలి, అర్ఘ్యం ఇచ్చుకోవాలి అని దీని యొక్క సారాంశం. ఇదేమిటండి, ఎల్లప్పుడూ కూడా భర్త యొక్క ఆయుష్, భర్త యొక్క ఆరోగ్యమే తప్ప వీళ్ల గురించి వీళ్ళేమీ కోరుకోకూడదా అనంటే కనుక ఇందులో సూక్ష్మాన్ని మనం గ్రహించవలసినటువంటి అవసరం ఉన్నది. భర్త అనంటే ఇంటి యజమాని. ఇంటి యజమాని బావుంటే ఇల్లంతా దానంతటదే బావుంటుంది. ఇంటి యజమానే ఇంటి రక్షకుడు కాబట్టి ఇంటి రక్షకుడు బాగుండాలి అని కోరుకుంటే చాలు, ఆయన బాగున్నంత కాలము కూడా ఇంటిని ఆయన చక్కగా చూసుకుంటాడు. తన భార్యకు కానీ తన పిల్లలకు కానీ ఏ విధమైనటువంటి లోటు లేకుండా, ఏ విధమైనటువంటి ఆపద కూడా రాకుండా చూసుకుంటాడు ఇంటి యజమాని. అంతేకాదు, భార్యను రక్షించుకునే బాధ్యత కూడా భర్తదే కాబట్టి భర్త బాగుంటే భార్య కూడా బాగున్నట్టే లెక్క. భర్త చేసేటటువంటి ప్రతి పూజలోనూ కూడా భార్య పేరు చెప్పినా చెప్పకపోయినా కూడా సగం ఫలం భార్యకు ఉంటుంది ఎల్లప్పుడూ కూడాను. భర్త చేసే ప్రతి పనిలోనూ కూడా భార్యకు భాగం ఉంటుంది. కావున భర్త బాగుండాలి అని భార్య కోరుకుంటే చాలు, అన్నీ బాగుంటాయి, కుటుంబం బాగుంటుంది అని ఇక్కడ మనకు అంతరార్థం కనిపిస్తూ ఉన్నది. ఇక పతివ్రత అంటే ఎవరు, పతివ్రత లక్షణాలేమిటి? పతివ్రత అంటే పుణ్యస్త్రీ అని చెప్పబోతూ ఉన్నాను. పుణ్యస్త్రీ అంటే ఏ విధంగా ఉంటుంది, పుణ్యస్త్రీ యొక్క లక్షణాలేమిటి అని వశిష్ఠ సంహిత చెబుతూ ఉన్నది. మొట్టమొదటి లక్షణం, పుణ్యస్త్రీకి ఉండవలసినటువంటి మొట్టమొదటి లక్షణం ఏమిటి అని అంటే అట తిలకధారణము. తిలకం నుదుటన ఉంటే కనుక ఆమె పుణ్యస్త్రీ, లేకపోతే కనుక పూర్వ సువాసినిగా గ్రహించాలి అని శాస్త్రం చెబుతూ ఉన్నది. అంటే ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా పుణ్యస్త్రీ బొట్టు పెట్టుకుని తీరాలి. ఆ తరువాత మరిన్ని లక్షణాలు చెబుతూ ఉన్నారు. కంచుకం కంఠసూత్రంచ కర్ణపత్రే తథాంజనం కాచకాభరణం చైవ హరిద్రా స్నాన పుండ్రకం. రవికె గుడ్డ ధరించడం కావచ్చు, అదేవిధంగా కంఠాభరణాలు కావచ్చు, చెవులకు దుద్దులు పెట్టుకోవడం కావచ్చు, చెవి రింగులు పెట్టుకోవడం కావచ్చు, అలాగే కాటుక పెట్టుకోవడం కావచ్చు. కాచకాభరణం చైవ అని అన్నారు, అంటే గాజులు ధరించడం కావచ్చు. హరిద్రా స్నాన పుండ్రకం అంటే స్నానం చేసినప్పుడు ఒళ్ళంతా కూడా పసుపు పూసుకోవాలి. కేశ ప్రసాధనం అంటే ఖచ్చితంగా తల దువ్వుకోవాలి, తల ముడి ఖచ్చితంగా ఉండాలి, అంటే జడైనా వేసుకోవాలి, సమయం లేకపోతే ముడైనా సరే వేసుకోవాలి. కేశ ప్రసాధనం చైవ పాద నాసావిభూషణం, పాదాలకు ఆభరణాలు ఉండాలి, పట్టీలు కావచ్చు, అలాగే మెట్టెలు కావచ్చు. నాసావిభూషణం ముక్కు పుడక కూడా ఉండి తీరాలి. తాంబూలాదీని లక్ష్మాణి, తాంబూలం కూడా ప్రతిరోజు కూడా భోజనానంతరం సేవిస్తూ ఉండాలి. ఈ లక్షణాలన్నీ ఉన్నటువంటి స్త్రీని పుణ్యయోషిత అంటారు, పుణ్యస్త్రీ అంటారు. మణిబంధే చ కంఠే చ కాచకాభరణైర్యుత, చేతులకు కావచ్చు, అలాగే మెడలో కావచ్చు, ఖచ్చితంగా గాజు ఆభరణాలు ఉండాలి. అందుకే చేతికి మన వాళ్ళంతా కూడా గాజు గాజులే వేసుకుంటారు. ఎంత సంపన్నులు కానివ్వండి, సనాతన ధర్మంలో మీరు గమనించే ఉంటారు, బంగారు గాజులు వేసుకునే శక్తి ఉన్నప్పటికీ కూడా గాజు గాజులు ధరించడాన్నే ఎక్కువ మంది స్త్రీలు ఇష్టపడతారు. ఇది శాస్త్ర విహితం కాబట్టి గాజు గాజులు చేతికి ఉండడం అనేది పుణ్యస్త్రీ లక్షణం కాబట్టి బంగారు గాజులుంటే వేసుకోవచ్చు, కానీ గాజు గాజులు లేకుండా బంగారు గాజులు ధరించకూడదు. అలాగే మెడలో కూడా గాజు ఆభరణం అంటే నల్లపూసలు ధరిస్తారు చూసారా, అవి కూడా కాచకాభరణం కిందకే వస్తుంది. అందుకే ఖచ్చితంగా మెడలో నల్లపూసలు కూడా ఉండి తీరాలి. సా నారీ పుణ్యచరిత తస్యాః పాకః శుచిస్మృతః. ఇన్ని ధరించినటువంటి స్త్రీ పుణ్యచరిత అని పిలువబడుతుంది. ఆమె వండినటువంటి వంట అత్యంత పరిశుద్ధమైనది అని శాస్త్రం చెబుతూ ఉన్నది. కరమూలే కంఠమూలే కాచాభరణ వర్జిత సానారి విధవాజ్ఞేయ అని అన్నారు. అంటే చేతికి కావచ్చు, కంఠంలో కావచ్చు, గాజు గాజులు కానీ గాజు ఆభరణాలు కానీ ధరించకపోతే సుమంగళిగా మనం లెక్కలోకి తీసుకోకూడదు అని శాస్త్రం చెప్పేస్తూ ఉన్నది. కావున ఏదో ఆధునిక పోకడలకి పోయి పుణ్యస్త్రీలుగా ఉన్నటువంటి వారెవ్వరూ కూడా గాజు ఆభరణాలు అంటే చేతి గాజులు కావచ్చు, మెడలో నల్ల పూసలు కావచ్చు ధరించడం మానరాదు. ఇవన్నీ కూడా ఇప్పుడు చెప్పుకున్నటువంటివన్నీ కూడా ఎవరెవరైతే రోజూ పాటిస్తారో వాళ్ళు వందకు వంద శాతము కూడా పుణ్యచరితులు, పుణ్యస్త్రీలు అని శాస్త్రం చెబుతూ ఉన్నది. ఇంకా ఇలాంటి విషయాలపై మీకు సందేహాలు ఉన్నట్లయితే తప్పక కామెంట్ చేయండి. మీరంతా కూడా ఎంతో గొప్పగా ఈ ఛానల్ను నన్ను ఆదరిస్తూ ఉన్నారు. ఈ ఛానల్లో వచ్చేటటువంటి వీడియోలు తప్పక చూస్తారు, పది మందికి కూడా మీరు షేర్ చేస్తారు. కానీ లైక్ చేయడం మాత్రం మర్చిపోతూ ఉంటారు. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయడం కూడా మర్చిపోతూ ఉంటారు. కావున తప్పక లైక్ చేయండి. మీకు నచ్చితే, మీకు నచ్చితేనే లైక్ చేయండి. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయడం కూడా మర్చిపోకండి. స్వస్తి.